సరే, అయితే ఈ కష్టాలు అసలు ఎందుకు వస్తాయి? ఇందాక చెప్పిన ఆ పురుష అహంకారంతో వాళ్ళు చేస్తారు, తప్పులు పాపాలు చేస్తారని చెప్పుకున్నాం కదా. మరి ఏంటి అంటే మనం ఎప్పుడైతే తమోరజో గుణాల్లో ఉంటామో అటువంటి తప్పులు పాపాలు చేస్తుంటాం. అలా చేయటం వల్ల మనకి ఆ దుఃఖం అనేది వస్తుందని. ఎందుకంటే తమో గుణము అంటే చాలా మలిన గుణము అంటారు, అంటే చెడ్డ గుణం అన్నమాట. అంటే దాని అర్థం ఏంటంటే నేను సుఖపడాలి, నేను సుఖపడాలి, దానికి వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు. అవతల వాళ్ళు ఎంత, ఇంకా ఇంట్లో ఉన్న సభ్యులందరూ కూడా వాళ్ళ మాటే వినాలి అని ఉంటారు. అక్కడ ఆ అహంకారంతో తప్పులు చేస్తూ ఉంటారు ఇందాక చెప్పు. కాబట్టి ఈ ఈ ఈ రెండు గుణాల్లోంచి ఖచ్చితంగా బయటపడాలి అంటే సాత్వికమైన శాకాహారం తీసుకోవాలి, శ్వాస మీద ధ్యాస పెట్టి తీవ్రమైన ధ్యాన సాధన చేయాలి. అప్పుడు సాత్విక గుణంలోకి వస్తారు. ఓకే మాస్టర్, ఎప్పుడైతే సాత్విక గుణంలోకి వస్తారో అప్పుడు వాళ్ళ బుద్ధి అనేది వికసిస్తుంది. అమ్మా మీకు అర్థమవుతుంది చెప్పేది? తమో రజో గుణాల్లో ఉంటే అర్థమవుతుంది.
చక్కగా అర్థమవుతుంది.
ఓకే, తమో రజో గుణాల్లో ఉంటేనేమో తప్పులు పాపాలు చేస్తారు. కానీ ఆ గుణాల్లో నుంచి ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి సాత్వికమైన శాకాహారం తీసుకున్నప్పుడు సాత్విక గుణంలోకి వస్తారు. సాత్విక గుణంలోకి వస్తే వాళ్ళ బుద్ధి అనేది వికసిస్తుంది. బుద్ధి వికసించటం అంటే మంచి చెడు, న్యాయం అన్యాయం, అంటే విచక్షణ జ్ఞానం అనేది వస్తుంది. ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనేది తెలుస్తుంది.